వినాయకుని మూడో కన్ను గురించి మీకు తెలుసా? పురాణాల ప్రకారం వినాయకుడు శివుణ్ణి కొడుకుగా మాత్రమే కాకుండా ఆయనలాగే అనేక శివతత్వాలను కలిగిన దేవుడిగా భావిస్తారు. అటువంటి కథల్లో ఒకటి గణేశుని మూడో కన్ను గురించుంది. అదేంటంటే, ఒకరోజు దేవలోకంలో శివుడు, పార్వతీదేవి, గణేశుడు, కార్తికేయుడు కలిసి అమృత తాంబూలం తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ఆ సమయంలో పార్వతీదేవి అమృత తాంబూలం ఇచ్చేందుకు గుణాధిక్యులైన వారిని ఎంపిక చేయాలని నిర్ణయించుకుంది. కార్తికేయుడు తన మయూరంపై ప్రపంచాన్ని చుట్టి రావటానికి బయలుదేరాడు. కాని గణేశుడు మాత్రం తండ్రి తల్లి అయిన శివుడు పార్వతీదేవి చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యపడి, నీకు ఈ తాంబూలం ఎలా వర్తిస్తుందనుకుంటున్నావు అని అడిగింది. అప్పుడు గణేశుడు నవ్వుతూ, తల్లిదండ్రులే జగత్తు, వారికి ప్రదక్షిణ చేస్తే ప్రపంచాన్ని చుట్టి వచ్చినట్టే అని చెప్పాడు. వినాయకుని ఇంతటి జ్ఞానం చూసి శివుడు ఆనందపడ్డాడు. గణేశునికి తలపై మూడో కన్నును ప్రసాదించాడు. ఇది నీ జ్ఞానదృష్టి, భవిష్యత్తును అర్థం చేసుకునే శక్తి అని ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి గణేశుడు జ్ఞానానికి, వివేకానికి అధిపతిగా నిలిచాడు.